అన్ని వీడియోస్ పేపర్ లో వస్తున్నాయి మరి ప్రజెంట్ ఈ రోజు కళ్యాణ్ నగర్ రాజేశ్వరం నగర్ జంగల్ కౌాలనీ కొంతమూరు మరి తిరుతిపలి తిరుగుతున్నది సమాచారం మాకు వచ్చింది మరి మా అధికారులు ఇక్కడ పంపించి అనౌన్స్మెంట్ చేయమన్నారు మరి పిల్లల్ని కొంచెం బయటకు మీరు సిక్స్ థర్డేకా పిల్లల్ని ఎక్కడ పంపించొద్దు లెజెస్ పిల్లల్ని బయటికి పంపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మేము పంపించండి ఇంట్లోనే పెట్టండి బయటకు పంపించేటప్పుడు కూడా పోవడం మీరు ఉండండి మీరు కూడా బయటకు వెళ్ళేటప్పుడు సింగికి వెళ్ళద్దు టార్చ్ వేసుకుని వేసుకోండి వెళ్ళండి కూర్చున్నప్పుడు కూర్చున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే అడుగులు వెంటనే మాకు మీకు ఇచ్చిన నెంబర్ నెంబర్కి మాకు తెలియపరుస్తారని కోరుకుంటున్నాం మమ్మల్ని మీరు కోఆపరేట్ చేస్తారని అలాగే చెట్టు ఒకవేళ మీకు కనిపించిన ఒకవేళ చంపడం కానీ కొట్టడం కానీ మరి చట్టానికి వేరవండి పంతొమ్మిది వందల డబ్బులను గో ఎటువైతే దాన్ని చంపడం కానీ ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి దాన్ని చంపకుండా మన ప్రాణం రక్షిస్తే దాని ప్రాణం రక్షిస్తే మనం కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్దామండి దయచేసి ఈ మాటలు రమిస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ